ప్రేమ, నిజమైన ప్రేమలో ఉన్నటువంటి లక్షణాలు. ఒక వ్యక్తి దేవుని ప్రేమ కలిగి ఉన్నాడు అనుకోండి, వారిలో ఈ లక్షణాలు కనబడతాయి. ఏ లక్షణాలు కనబడతాయి? నెంబర్ 1 పాయింట్ చదువు. ప్రేమ దీర్ఘకాలము సహించును. మొదటి మాట ఇది. ఈ లక్షణం మనలో ఉందా లేదో పరిశీలన చేసుకుందాం. ప్రేమ ఏం చేస్తుందంటే, దేవుని ప్రేమ దీర్ఘకాలము సహిస్తుంది. అందుకే మనం ఏం సహించాలా? మారు మనసు లేని భార్య ఉంటుంది, మారు మనసు లేని భర్తే ఉంటాడు. సహించాలా? ఎప్పుడు దాకా సహించాలి? ఆ మారేదాకా, మనం మట్టిలో కలిసిపోయేదాకా సహించాలి, తప్పదు. ఎట్టట? ఆ మారేదాకా, మనం మట్టిలో కలిసిపోయేదాకా సహిస్తూనే ఉండాలి, తప్పదు, తప్పదు. ఎవరు సహించగలుగుతారు ఈ విధంగా? దేవుని ప్రేమ ఏ వ్యక్తి హృదయంలో అయితే ఉంటుందో ఆ వ్యక్తి మాత్రమే సహించగలుగుతాడు. దేవుని ప్రేమ లేకుండా లోక ప్రేమ ఉంటే నీకు నాకు కుదరదు. మీ బామర్దులు ఉన్నారు, మీ అన్నలు ఉన్నారు, మీ అమ్మ ఉన్నారు, మీ బాబు ఉన్నది, అయినా ఫోన్ కొట్టు, కొట్టేసి, హలో బా నీ చెల్లిని తీసుకెళ్ళిపోబా, ఏ నేగలేకపోతున్నాడు ఏమిటా అంతే, ఆడవరకు అయిపోద్ది. నువ్వైనా ఉండాలి ఇంట్లో, లాస్ట్లో మాట ఇది, అంతేనా? నువ్వైనా ఉండాలి ఇంట్లో, లేకపోతే నేనైనా ఉండాలి. తెలుసుకో, నువ్వు ఒక బిడ్డ, నేను ఒక బిడ్డ. కారణం ఏంటి? లోకప్రేమ. లోకప్రేమ అలాగే ఉంటుంది. దేవుని ప్రేమ అయితే ఏం చేస్తుందంట? సహిస్తుంది. భార్య మారు మనసు లేకుండా ఉందనుకోండి, ఆమెను ఎలా మార్చుకోవాలో ప్రయత్నిస్తాడు ఆ వ్యక్తి. దేవునిలోనికి, దేవుని దగ్గరికి ఎలా నడిపించాలో ప్రయత్నించి సహిస్తూ సహిస్తూ ఆమె చేస్తున్నటువంటి ప్రతి అపరాధమును, ప్రతి పొరపాటును కూడా క్షమిస్తూ క్షమిస్తూ సహిస్తూ సహిస్తూ చివరికి ఎట్టికాయలకు ఆమె మారుతుంది. మారుకుంటూ ఉండదు. దేవుడే ఆమెను మార్చునుగాక. గట్టిగా చెప్దాం హల్లెలూయా. మారు మనసు లేని భర్త కూడా ఉంటాడు. ఆయనతో ఏగడం చాలా కష్టం. స్త్రీలతో ఏగడం అయినా కొంచెం సులభంగా ఉంటుంది, కానీ మారు మనసు లేని భర్త అయితే చాలా ప్రమాదం. ఎలా ప్రమాదం? తాగా, సాయంకాలం వచ్చా, ఈరోజు కోడి కూర వండలేదు నువ్వు, డబ్బులు రూపాయి లేకపోయే ఇంట్లో. అర్థం, ఒక 500 అన్నా 1000 రూపాయలన్నా ఉంటే ఆమె ఎట్టోటి చేసి ఉండిపోయింది. కుక్కో నక్కో ఏదో ఒకటి కొనుక్కొచ్చి వేసిపోయింది అయ్యగారికి. ఏమి రూపాయి లేకుండా నువ్వు నాకు వండి పెట్టలేదు, ఏయ్ జుట్టు పట్టుకుని ఈదిలో లాక్కుని వెళ్తూ చిన్న ఘోరం ఉండదండి. దేవుని ప్రేమ కలిగిన స్త్రీయే అయితే ఏం చేస్తుంది ఆ సమయంలో? సహిస్తుంది. తన భర్త ఎంత హింసిస్తున్నా, ఎంత కొడుతున్నా, కాల్చి గాయాలే చేస్తున్నా సహిస్తుంది. సహించి సహించి, దేవా నా భర్తను కూడా మార్చిన ఆయన, నేను మారిన ప్రకారంగా నా భర్తను కూడా మార్చిన ఆయన, నీ ప్రేమను తన హృదయంలో కుమ్మరించిన ఆయన అని వేడుకుంటుంది. విడిచిపెట్టి వెళ్ళిపోదు. ఈ సీజన్లో ఎలా ఉన్నారు? ఏమవుతుంది ఈ సీజన్లో? అంతే, విడాకులు ఇచ్చారా వెళ్ళిపోవడమే.
కారణం ఏంటి? లోక ప్రేమ ఉంది కదా హృదయంలో. దేవుని ప్రేమ ఉంటే వాళ్ళు ఏం చేస్తారు? సహిస్తారు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, భార్య ద్వారా శోధింపబడినా, భర్త ద్వారా శోధింపబడినా, బిడ్డల ద్వారా శోధింపబడినా, బంధువుల ద్వారా శోధింపబడినా సహిస్తానే ఉంటారు. ఎంతటి అనారోగ్యమైన ఏదైనా సహిస్తానే ఉంటారు. దేవుని కొరకు నిలబడతానే ఉంటారు. హల్లెలూయా. వీళ్ళు ఎవరయ్యా అంటే దేవుని ప్రేమ కలిగిన వాళ్ళు. అర్థమవుతుంది? అంటే నిజమైన ప్రేమ కలిగి జీవిస్తున్న వాళ్ళు.